Hi friends, welcome back to our channel. ఈరోజు మనం తెలంగాణలోని అత్యంత పవిత్రమైన దేవస్థానానికి అయితే వెళ్తున్నామండి. అదే సలేశ్వర లింగమయ్య యాత్ర. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి ఈ ప్లేస్ అయితే. నేను హైదరాబాద్ నుంచి ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ దేవాలయం అయితే ఉంటుందండి. ఈ దేవాలయము సంవత్సరానికి నాలుగు రోజులు మాత్రమే తెరుస్తారండి. ఇది ఉగాది తర్వాత చైత్ర పౌర్ణమికి మాత్రమే తెరుస్తారు ఈ దేవాలయము, మిగతా రోజుల్లో తెరవరు. నేను అప్పుడు పోస్ట్ చేయలేదు, ఇప్పుడు రీసెంట్గా పోస్ట్ చేస్తున్నానండి. శ్రీశైలానికి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఎంతో అద్భుతంగా నల్లమల్ల హిల్స్లో అయితే ఈ దేవాలయం అయితే ఉంటుందండి. మనకు మొత్తం ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. మనకు ఫారెస్ట్ ఫారెస్ట్లో లోపలికి వెళ్ళాలి. ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో మనమైతే వెహికల్లో వెళ్ళొచ్చు. ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనమైతే అడవిలోకి వెళ్ళొచ్చు. ఆ తర్వాత మనము కాలినడకన ఐదు కిలోమీటర్లు నడిచేది ఉంటుందండి. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది ఈ దేవాలయం మాత్రము, చాలా బాగుంటుంది అసలు. ఎక్కడ చూసినా జనాలే కనిపిస్తారు మనకు. చాలా అద్భుతమైన దేవాలయము. సంవత్సరానికి నాలుగు రోజుల పాటు మాత్రమే ఈ దేవాలయం తెరుస్తారండి. ఇది తెలంగాణ అమర్నాథ్ యాత్ర అని కూడా పిలుస్తారండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. చాలామంది జనాలు వస్తారు. దగ్గర దగ్గర అన్నా అని ఒక లక్షల మంది అయితే ఇక్కడికైతే వస్తారండి. నాలుగు రోజుల్లో చాలామంది జనాలు వస్తారు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ వాటర్ సదుపాయం కానీ, ఇక్కడ ఫుడ్ సదుపాయం కానీ చాలా బాగుంటుంది అసలు. ఎక్కడ చూసినా కానీ ఫుడ్ అవైలబుల్లో ఉంటుంది. మనకు వాటర్ కూడా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ చాలామంది మనకైతే డొనేట్ చేస్తారండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఎక్కడ చూసినా కానీ మనమైతే యాత్ర అయితే చాలా చేసామండి, నడుస్తున్నాము. మనమైతే చూడొచ్చు. మనమైతే లోపల అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి స్వామివారు. ఈ యాత్రకైతే ముసలి వాళ్ళు, జర చిన్నపిల్లలు మాత్రం వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే ఫైవ్ కిలోమీటర్స్ మనం రోడ్డు పైన అయితే ఖచ్చితంగా అయితే నడవగలుగుతాము, ఎవరైనా సరే నడుస్తారు. కాకపోతే ఇది అడవుల్లో రాళ్ళ మధ్యలో నడ, అందుకే చిన్నవాళ్ళు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు అయితే ఏజ్లో పెద్దవాళ్ళు కానీ నడవగలము అనుకుంటేనే వెళ్ళండి. ఎందుకంటే చాలా రిస్కీగా ఉంటుంది ప్లేస్ మాత్రము. చూడొచ్చు, మీకు చూపిస్తాను చూడండి. అసలు చాలా రిస్క్ ఉంటుంది అసలు. ఎంతమంది స్ట్రగుల్ అయ్యారో నేనైతే కళ్ళదారా చూసినాను అసలు. ఎంత బాధపడ్డారో అసలు. చాలా రిస్కీగా ఉంటుంది. మొత్తం ఫారెస్ట్, మొత్తం డీప్ ఫారెస్ట్లో ఉంటుంది. మనకు వాటర్ కూడా లోపల తీసుకెళ్ళడానికి వీల్లేదు. అంటే దేవాలయం దగ్గరికి పోయినాక మనకు ఆడాడ దొరుకుతుంటాయి వాటర్, కానీ మధ్యలో అయితే వాటర్ లేకుంటాయి. మనకు ఏం తీసుకెళ్ళాలన్నా అని ఆ కాటేజ్ దగ్గరనే తీసుకెళ్ళాలి. అక్కడ అయితే ఏం ఉండవు అసలు. మొత్తం డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళినాక ఏం ఉండవు అసలు. మీకు దారిలో అయితే చూపిస్తాను మీకైతే. ఇట్లా దారాలు దారాలుగా పడతాయి వాటర్ అక్కడక్కడ కిందికి వెళ్ళిన తర్వాత. అప్పుడు పట్టుకొని మీరు తాగొచ్చు. కానీ ఇక్కడైతే మీన్ అయితే ఏం లేకుంటాయి. చాలామంది జనాలు అయితే రావడం అయితే జరిగింది. అసలు పోతరంగా పోతరంగా వస్తూనే ఉంటుంది ప్లేస్ అయితే. అసలు చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అయితే అంటాను అనుకుంటాము. కాకపోతే మొత్తం రాళ్ళ మధ్యలో నడు నడిచేది ఉంటుంది. చాలా షూస్ తీసుకెళ్ళండి, దగ్గరికి వెళ్ళిన తర్వాత తీసేసినా పర్లేదు, అంటే కొద్దిగా దూరం ఒక వన్ కిలోమీటర్ అయినాక తీసేసినా పర్లేదు, కానీ ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే షూస్ అయితే వేసుకోండి. నేను షూస్ లేదు, చెప్పుల పైన వెళ్ళాను, సగం దూరం వరకు వెళ్ళాను, తర్వాత తీసేసి వెళ్ళాను. చాలా బాగుంటుంది అసలు. చాలామంది షూస్ కానీ అవన్నీ వేసుకొని వెళ్తారు, ఎందుకంటే ఫారెస్ట్లో కాబట్టి ఫైవ్ కిలోమీటర్స్ నడవాలి ఖచ్చితంగా అయితే. కాళ్ళకి ఏదైనా గుచ్చుకున్నా అని మనం నడవలేకపోతాం. ఖచ్చితంగా అయితే ఒక స్టిక్ షూస్ మాత్రం కంపల్సరీ వేసుకుని వెళ్ళండి. ఇక్కడికైతే ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది అసలు. ఈ ఫారెస్ట్ మొత్తం చాలా బాగుంటుంది అసలు. లోపలికి వెళ్ళినాక ఈ నడిచిన నడు ఒక ఫైవ్ కిలోమీటర్స్ నడుస్తాం కదండి, అసలు అక్కడ దర్శనం అయిన తర్వాత ఇంత నడిచినాం అంటాని కూడా అనిపించదు అసలు తెలుసా, అంత బాగుంటుంది టెంపుల్ అయితే. నేను అప్పుడు చెప్దామంటాను అనుకున్న, యాక్చువల్గా అయితే నేను చాలా రోజులకు డిలేగా పెడుతున్నాను వీడియో, ఏమనుకోకండి. నేను ఈ యాత్రకు వెళ్ళాలంటేనే దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నానండి. ప్రతిసారి ఏదో కారణం వల్ల అయితే ఈ యా ఈ యాత్ర అయితే పోస్ట్ పోన్ అయినండే. ఈ సంవత్సరం గట్టిగా పోవాలరా అంటాను అనుకొని అసలు రాత్రి రాత్రే సెటప్ చేసుకొని అయితే వెళ్ళానండి. చాలా అద్భుతంగా అంటాను అనిపించింది నాకైతే. ఇక్కడ ఉన్న వ్యూ, వాతావరణం కానీ ఖచ్చితంగా అయితే ఇటువంటి అడ్వెంచర్ అయితే ఖచ్చితంగా చేయవలసిందే, చేయాలి. ఎందుకంటే చేస్తే మంచిగా ఉంటుంది. ఈ సిటీలో ఇట్లా ఉండి ఆ వాతావరణానికి డిస్టర్బ్ అయిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ఇక్కడైతే వెళ్ళాలి. అసలు నేచర్ ఎంత బాగుంటుంది అసలు. ఇక్కడ చూడొచ్చు ఆ అడవుల్లో ఎంత అద్భుతంగా అయితే ఉంటుంది అసలు ప్లేసు, పచ్చని ప్రకృతిలో మనమైతే చాలా బాగుంటుంది అసలు. ఇక్కడైతే మీకు వెళ్ళినాక చూస్తున్నాను చూడండి, చాలామంది జనాలు అయితే వచ్చారు. ఇక్కడ చూడండి అసలు ఎక్కడోళ్ళు అక్కడనే కొంతమంది దర్శనాలు చేసుకుంటున్నారు, వస్తున్నారు. మేము దర్శనానికి చేసుకోవడానికి వెళ్తున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. దాదాపుగా మాకైతే ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఖచ్చితంగా పట్టిందండి. లోపల పోయినాక అసలు నైట్ టెన్కి వచ్చిన వాళ్ళు మార్నింగ్ అట్లా వెళ్ళిండ్రంట, దర్శనం చేసుకొని బయటికి వెళ్ళిపోయారు. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిర్రు, నైట్ టెన్కి వచ్చిన వాళ్ళు మార్నింగ్ వెళ్ళిండ్రు దర్శనం చేసుకొని. అంత పబ్లిక్ ఉండే. మేము పోయి అట్లనే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి మేము కూడా మాకు ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే పట్టింది దర్శనానికి. చాలా బాగుంటుంది అసలు. ఇక్కడైతే అసలు ఏం జనాలు ఉన్నారంటే అట్లా ఉన్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ ప్లేస్లో నేను మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అసలు నాకు అసలు రావడానికి కూడా రాలేదు, అంతగానం పబ్లిక్ వచ్చారు. నేను early morning six ఓ clock అయితే ఈ నడక అయితే చాలు చేస్తానండి. దాదాపుగా ఒక త్రీ కిలోమీటర్స్ నడిచిన తర్వాత ఈ ప్లేస్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ప్లేస్ వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక టూ త్రీ కిలోమీటర్స్ నడవాలి. చాలా బాగుంటుంది అసలు ప్లేస్ కానీ అంతా. మనము తిరుగుతరంగా లొద్దిలోకి దిగినట్టు ఉంటుంది, లోపలికి మొత్తం ఒక సొరంగంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అంటే ఈ ప్లేస్ చూడండి అసలు మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ ప్లేస్ అయితే అసలు వచ్చేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయింది. ఇంకో వాటర్ కదండి, ఇక్కడ చూడొచ్చు న్యాచురల్గా మనకు భూమిలోకి నుంచి ఇట్లా కొండపైనకించి ఊరి ఊరుతాయి ఈ వాటర్ తాగుతారండి చాలామంది. ఆ వాటర్ తాగినాక మనం అయితే బయలుదేరదాం. మేమైతే ఇద్దరం అయితే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇద్దరు ఫ్రెండ్స్ అయితే మాకు కలిసిండ్రు. ఆ ఫ్రెండ్స్ తోటి మొత్తం ఫోర్ మెంబర్స్ అయితే ఈ యాత్ర అయితే షురూ చేసామండి. చూడొచ్చు, ఇక్కడ నుండి ఆగింది దాదాపుగా రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మేము అసలు జనాలతోటే ఆగాము. ఇక్కడ కొంచెం స్వామివారితోటి దర్శనం చేసుకొని వెళ్ళాము. ఇంకో లోపలికి వెళ్తారంగా కొంచెం లేటు లేటు లేట్ అవుతుంది అన్నట్టు. చాలామంది పబ్లిక్ ఉన్నారు. ఖాళీ ప్లేస్ ఉంటే ఎక్కడోళ్ళు అక్కడ వెళ్తారు కాబట్టి ఏం పర్లేదు. కాకపోతే ఇక్కడైతే అసలు రాళ్ళలోనే ఉండాలి, చాలా రిస్కీగా ఉంటుంది. మనం ఏం కదిలించినా కానీ రాయి పైన పడే ప్రమాదం జరుగుతుంది. కాకపోతే అదృష్టవశాత్తు ఎవ్వరికి ఏం కాలేదు. ఆ రోజు చాలా బాగా దర్శనం జరిగింది. లాస్ట్ ఇయర్ ఏదో జరిగిందంట, ప్రమాదం జరిగిందంట. ఈ ఇయర్ అయితే చాలా అద్భుతంగా అయితే దర్శనం అందింది. ఇక్కడ ఉన్న సెక్యూరిటీ కూడా బాగానే చూసుకుర్రు. మనకు ఆడాడ నడుమ తాళ్ళు కట్టి వాళ్ళు ఇబ్బంది పడకుండా మాకు కూడా చాలా ప్రొటెక్షన్ ఇచ్చి దర్శనానికి అయితే వెళ్ళనిచ్చారండి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. అంతమందిని ఎవరైనా సరే ఆపలేరండి. లక్షల జనాలు పాపం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. అసలు చూడండి అసలు ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. మేమే షాక్ అయినాం అసలు ఎంతగానో పబ్లిక్. పైననేమో ఎవ్వరు లేరు, కిందికి వచ్చిన తర్వాత చాలామంది పబ్లిక్ ఉండే. చూడండి అసలు మాకైతే అసలు చాలా భయమైంది, అసలు దర్శనం అవుతుందా కాదా అంటానని. చాలా అద్భుతంగా అయితే ఆ కింద ఉంటుంది, కింద ప్లేస్ ఎక్కడ పడితే అక్కడనే దిగిపోకనే చాలా భయం అనిపించింది, రాళ్ళు ఏదైనా పడతాయి అంటానని. మనకు పైన పడితే ఓకే, కానీ ఎవరికైనా మన నుండి తాకితే చాలా బాధ అనిపిస్తుంది. అట్లే అనుకున్నా కానీ అదృష్టవశాత్తు ఎవరికి ఏం కాలేదు. ఇది చూడండి అసలు ప్లేసు ఇంకా పోయేది ఉంటుంది, ఇంకా హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళేది ఉంటుంది. ఆ ఇక్కడ నుంచి ఆ వాటర్ అవతలకించి మనకు కొనకించి అలా వెళ్ళాలి. అక్కడ లోపల లోపలికించి ఇంకా లోపల ఉంటుంది, డెప్త్ ఉంటుంది లోపలికి.
అక్కడ వెళ్ళాలి. ఇట్లా బారిగేట్స్ వేసి ఒక్కరొకరు ఆపి ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ అట్లా వదిలేశారు. అవి చూడండి అసలు ఆ గేటు తీస్తే ఆ తాడు వదిలితే ఎంతమంది పబ్లిక్ వస్తారో అసలు ఆపడం ఎవరు వల్ల కాదు అసలు. పాపం వాళ్ళు ఎట్లా చేసిర్రో డ్యూటీలు అస్సలు అర్థం కాదు. చూడండి అసలు ఇక్కడ చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా పబ్లికే. ఫోర్ డేస్ ఎక్కువ రోజులు టైం ఉంటే ఇంత పబ్లిక్ ఉంటారు, కాకపోతే కొంచెం లిమిటెడ్లో వెళ్తారు అన్నట్టు. ఇక నాలుగు రోజులు కాబట్టి అందరు ఇక వచ్చేసారు అన్నట్టు స్వామివారి దర్శనం చేసుకోనికే. ఇప్పుడైతే మనం చూడొచ్చు, ఇదైతే ఫారెస్ట్ అండి, ఎంత బాగుంది చూడండి అసలు. లోపలికి వెళ్తారంగా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి అసలు. పైనకించి దగ్గర దగ్గర అన్నాన్ని ఒక ఫార్టీ ఫీట్ హైట్కించి మనకు వాటర్ పడుతుందండి. చాలా బాగుంటుంది అసలు వాటర్ ఫాల్. అది ఎంత న్యాచురల్గా వాటర్ అంటే అంత న్యాచురల్ వాటర్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ప్లేస్ మాత్రం. చూస్తున్నానండి అసలు మీకు నేనైతే చాలా ఎక్సైట్మెంట్ ఉన్నాను అసలు. అసలు యాక్చువల్గా అయితే దర్శనమే అంతదా అంతదా రిటర్న్ వెళ్ళిపోతున్నా అంటని అనిపించింది. కాకపోతే ఇంతవరకు వచ్చిన అంటే చాలా ఏదో ఒకటి అదృష్టం ఉందిరా అంటని అనుకున్నాను నేనైతే. ముందుకైతే వెళ్ళాను, చాలా బాగా అనిపించింది. దగ్గర దగ్గర అన్నాను వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి వెళ్ళాను అసలు, బైక్లో వెళ్ళాను నేను. చూడండి అసలు వాటర్ చూడండి ఎంత బాగుంది అసలు. పైనకించి ఇట్లా దారాలు దారాలుగా ఇట్లా మనకైతే వాటర్ ఫాల్ అవుతుంది అవుతుంది. ఇందులో వాటర్ స్నానం చేసుకొని స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాము మేము. కాకపోతే లాస్ట్ ఇయర్ అట్లా ఆ గుండంలో స్నానం చేయించిండంట, చాలామంది చేసిరంట. కాకపోతే జనాలు ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళే బకెట్లు ఇస్తారు, బకెట్లతోటి స్నానం చేసి మనమైతే స్వామివారి దగ్గరికి వెళ్ళేదంట ఉంటుంది గుండంలో. మొత్తానికి స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పక.